అమ్మవారి ముఖాన్ని అష్టమ చంద్రుడితో ఎందుకు పోలుస్తారో తెలుసా? చంద్రుని యొక్క అష్టమ కళ ఏ తిథిన ఉంటుందో అది అష్టమ తిథి అనబడుతుంది. అష్టమి రోజున చంద్రుడు సమంగా ఉంటాడు, అంటే అర్ధచంద్రుడు. అగ్ని పురాణంలో అర్ధచంద్రాకారమైన నొసట ప్రదేశంలో ప్రకాశించే పరమేశ్వరుని అని చెప్పబడింది. చంద్రునికి 16 కళలున్నాయి. పాడ్యమి దగ్గర నుండి పౌర్ణమి వరకు తిథులు 15. 16వ కళ సాక్షాత్తు సచిదానంద స్వరూపిణి అయి ఉన్నది. చంద్రుని యొక్క 16 కళలు సూర్యునిలో దాగి ఉన్నాయి. శుద్ధ పాడ్యమి అంటే అమావాస్య తర్వాత పాడ్యమి నుంచి ప్రతిరోజు ఒక కళ సూర్యుని నుండి వచ్చి చంద్రునిలో ప్రవేశిస్తుంది. ఆ రకంగా 15 కళలు వచ్చి చంద్రునిలో చేరిన రోజున పౌర్ణమి అంటారు. ఆ తర్వాత ప్రతిరోజు ఒక్కొక్క కళ చంద్రుని నుంచి విడిపోయి సూర్యునిలో చేరుతుంది. ఆ రకంగా 15 కళలు చంద్రుని వదిలి వెళ్ళిపోయిన రోజున అమావాస్య అంటారు. ఆ రోజు చంద్రుని కళాహీనుడు. ఇవే శుక్లకృష్ణ పక్షాలు. ఈ రెండింటిలోనూ కూడా అష్టమి నాడు చంద్రుడు ఒకే రకంగా ఉంటాడు. అందుచేతనే అష్టమి చంద్రుడు సమచంద్రుడు అంటారు. ఇతడే అర్ధచంద్రుడు. తిథులు నిత్యాస్వరూపాలు, నిత్యాలు కళారూపాలు. నిత్యులు మొత్తం 16. వీటిని గురించి వశిష్ఠ సంహితలో వివరించబడింది. ఈ నిత్యుల గురించి వామకేశ్వర వ్రతంలోనూ ఖడ్గమాలలో కూడా చెప్పబడింది. కామేశ్వరి, భగమాలిని, నిత్యకీర్తి, భేరుండ, వాహిని వాసిని, మహావజ్రేశ్వరి, శివదూత, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, విచిత్ర, మహానిత్య. ఇవి 16 నిత్య కళలు. ఇవి 16 నిత్యలు. ఈ నిత్యల కళల రూపంలో తిరగబడటం చేత చంద్రుడికి వృద్ధి క్షయాలు కలుగుతున్నాయి.